ఏడబెట్టు ఏడబెట్టు.
So next combination
250.
Madam ఆన్లైన్లో అన్నారు కదా, అక్కడ అమ్మాయి వేసింది.
wine combination,
ఏడబెట్టు. అవి ఎక్కడ చేసుకో.
wine with green combination. So ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు, ఓవరాల్ శారీ
అమ్మాయి ఉందా? వైలెట్ రంగు ఇంకా బాగుంది.
వైలెట్ రంగు ఉంది, మెరూన్ కలర్ ఉంది, గ్రీన్ ఉంది. మూడు వేసింది.
మానస ఇక్కడ కూర్చో
మనకు వైన్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి.
ఆన్లైన్లో
ఏడో వంకాయ రంగులు అడుగుతుంది.
రెండు ఒకే రంగు బాగుంది చీర.
Next colour peacock green shade, peacock green shade with red combination. అన్ని కలర్స్ బాగున్నాయండి. పైతానీ బార్డర్లో వచ్చింది, జరీ వీవింగ్ మొత్తం, పీకాక్ గ్రీన్. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే ఉంది, పీకాక్ గ్రీన్. బ్లూనే కొంచెం ఇందాక చూపించింది బ్లూ కంప్లీట్, ఇది కొంచెం గ్రీన్. మీకు కనిపిస్తున్న కలర్ ఎగ్జాక్ట్గా మీకు ఏ కలర్ కనిపిస్తుందో అదే కలర్. ఇంకా దాన్ని బ్లూ అంటారో గ్రీన్ అంటారో ఇదే కలర్ అండి. ఇందాక బ్లూ ఉంది కాబట్టి దీన్ని కొంచెం గ్రీన్ అని చెప్పాను. సో యాజ్ టీజ్గా మీకు కనిపిస్తున్న కలర్. హలో అండి, నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనకి పైతానీ బోర్డర్లో వచ్చాయి ఈ విధంగా. ఇది మొత్తం మనకు వచ్చేసి జరీ వస్తుందండి, జరీ బూటీస్ ఉంటాయి. సో ఇది వచ్చేసి maroon colour. So maroon and green combination. ఇది వచ్చేసి గ్రీన్ బ్లౌజ్ అది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ ఓవరాల్ శారీ పైతానీ బార్డర్లో వస్తుంది, మరూన్ కలర్. మనకి శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి, మరూన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ అండి. పెసర green with maroon combination, red, sorry పెసర గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్.
సో ఈ విధంగా వస్తుంది పెసర్ green with red combination. Next combination అండి, dark violet combination, wine shade violet ఉంటుంది కదా, సో అదనమాట.
అది ఇదిగోండి కలర్స్ ఉన్నాయి చూపిస్తాను.
సో దీనికి వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, గ్రీన్ బ్లౌజ్, గ్రీన్ పళ్ళు. మనకి ఇది వైన్ కాంబినేషన్ ఉంటుంది, wine combination, wine with green combination.
Green కూడా ఉంటాయి అక్క, అమ్మాయి గ్రీన్ కూడా గ్రీన్ గ్రీన్
So next వచ్చేసి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి వచ్చేసి మనకి డిఫరెంట్గా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. గ్రీన్ బ్లౌజ్ అండ్ గ్రీన్ పళ్ళు, గ్రీన్ కలర్లో ఉన్నటువంటి శారీ. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. Royal blue with green combination. Next bottle green అండి, bottle green with red combination, bottle green with red combination. ఇదంతా మనకి జరీ వస్తుంది. సో మొత్తం జరీ వస్తుందండి, శారీ మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం జరీ వీవింగే. Green colour. So ఈ విధంగా ఉంటుంది bottle green colour.
బాగానే.
Next peacock blue అండి, పీకాక్ బ్లూ వచ్చేసింది. ప్రతి శారీలో డెఫినెట్గా పీకాక్ బ్లూ ఉంటుంది. Peacock blue with red combination. So ఈ విధంగా ఉంటుంది శారీ. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలండి.